అందరికీ welcome to my channel Dolphin Reshu Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే నేను మీకు బెండకాయ బజ్జీ అయితే చూపించబోతున్నా పల్లెటూరి స్టైల్లో, ఓకేనా గాయ్స్? అందుకు కావలసిన పదార్థాలు వచ్చేసి బెండకాయలు, అలాగే చింతపండు, తెల్లబాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర ఆకు, పచ్చిమిరపకాయలు, ఓకేనా? ఇక ప్రిపరేషన్ చూద్దాం, ఓకేనా గాయ్స్? వచ్చేయండి. ముందుగా అయితే మనము గుండ్రటి గిన్నెనైతే పెట్టుకుందాము. గోళంలో అయితే ఇనుపుకోవడానికి సరిగ్గా రాదు. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ యాడ్ చేసుకుందాం, ఓకేనా? ఆయిల్ అయితే యాడ్ చేసేసాను. ముందుగా అయితే మనం బెండకాయలు వేసుకుందామండి. బంక బంక ఉంటుంది కదా, బంక పోవడానికి, ఓకేనా? 2 మినిట్స్ వరకు వీటిని బంక పోయే వరకు, అలా దూర దూరగా వేగే వరకు వేయించుకుందాం, ఓకేనా? యాక్చువల్గా ఈ రెసిపీ వచ్చేసి బెండకాయ బజ్జి వచ్చేసి మనకి రైస్లోకి ముద్దలోకి చాలా బాగుంటుంది గైస్, ఓకేనా? ఓకే, 50% వేగాయి. ఇప్పుడు మనము మిగతా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందామండి, సాల్ట్ యాడ్ చేసుకొని. రుచికి సరిపోయేంత సాల్ట్. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొత్తిమీర ఆకు, అలానే టమాటాలు వేసేద్దాం. ఇప్పుడు మిక్స్ చేసేద్దాం. కొద్దిగా పసుపు కూడా వేద్దాం. ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేసాను. మొత్తం కూడా మిక్స్ చేసేస్తాం అన్నమాట. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత ఒక 1.5 గ్లాస్, 1 గ్లాస్ అలా వాటర్ వేసుకుందాం. మెత్తగా ఉడికినాక మంచి ఇలా పప్పు గుత్తితో రామేసేసుకున్న తర్వాత మనం తిరువాత వేసుకోవాల్సి ఉంటుంది.
ఒక 2 మినిట్స్ మనం వేగనిద్దాం. తిరగబాతకు కూడా పక్కన రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు 2 మినిట్స్ అయితే అయిపోయింది. ప్లేట్ తీసేసి ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేద్దాము. ఒక గ్లాస్ అయితే సరిపోతాయి అనుకుంటా. ఇది మెత్తగా ఉడికిన తర్వాత వాటర్ అంతా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయినాక మనం మంచిగా ఆ పప్పు గిత్తితో రామేసేసుకొని తిరగబాత అయితే మనం పెట్టేసుకోవచ్చు అనమాట. సింపుల్. వాటర్ అంతా ఇంకిపోయినాక మనం పప్పు గిత్తితో రామేసుకోవాలి. ఓకేనా గైస్? కొద్దిగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. ఓకేనా? చూడండి గైస్, బజ్జీ అయితే దగ్గర పడింది. వాటర్ అనేది తగ్గిపోయింది అనమాట. మనకి జోరు జోరుగా ఉండాలంటే ఇలానే రామేసుకోవచ్చు, లేదు ఇంకా బజ్జీ అనేది గట్టిగా ఉండాలంటే ఇంకా కొద్దిగా ఉడికేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు రామేసుకుంటున్నా. ఓకేనా? ఓకే గైస్, బజ్జీ అయితే కంప్లీట్గా రామేసుకున్నాను. చూడండి, ఆయిలీ ఆయిలీగా ఎంత బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు పెట్టేసుకున్నాక ఇది రెడీ అయినట్టే. ఓకే గాయస్, బజ్జీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పల్లెటూరు స్టైల్లో. ఓకేనా? ఇంకా ఇలాంటి మరిన్ని మోర్ వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి గైస్. డాల్ఫిన్ రేషు టాక్స్. ఓకేనా? మరి నెక్స్ట్ ఎపిసోడ్తో అయితే కలుద్దాము, నెక్స్ట్ రెసిపీతో అయితే కలుద్దాము. ఓకేనా? బాయ్.